హాయ్ అండి, welcome back my channel. బాగున్నారా అండి? ఓకే అండి, proudly Padma my YouTube channel subscribe చేయండి ప్లీజ్. హాయ్ అండి, నమస్తే, బాగున్నారా అండి? ఓకే అండి, ఈరోజు కూడా చిన్న వీడియోతో మేము ముందుకు వచ్చాను. చాలా అమూల్యమైన మాటలు కూడా ఉంటాయండి ఈ వీడియోలో కూడా. మనము గుడికి వెళ్తేనే పుణ్యం వస్తుందని భావించవద్దండి. తోటి వారికి సహాయం చేసినా కూడా ఎంతో పుణ్యం వస్తుంది. వాళ్ళకి ఏ చెడు కలగకుంటే చాలు, ఏ మాట అనకుండా ఉంటే చాలు, మనకు కోటి జన్మల పుణ్యం వస్తుందండి. ఒక గుడికి పోతేనే పుణ్యం వస్తుందని అనుకోవద్దు. అదేవిధంగా కత్తిని ముద్దాడితే దాని బుద్ధి మారదు కదండి. అదేవిధంగా అదేవిధంగా చెట్టుని ఎంత నరికినా కూడా మనకు నీడనే ఇస్తుంది. కత్తి ఎంత ముద్దాడినా కూడా మళ్ళీ అది మనసు గాయమే చేస్తుందండి. అందుకొరకు ఎవరి గుణం వారిదే అని వదిలిపెట్టుకోవాలి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరి అమూల్యమైన మాటలు విని లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, బోర్ మాత్రం కొట్టదండి, అసలు బోర్ అనే ఫీల్ అవ్వద్దు. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. ప్రతి ఒక్కరికి అమూల్యమైన మాటలు ఉపయోగపడతాయనే ఆశతో ఈ వీడియో తీశానండి. ఓకే అండి, keep watching. Bye bye. Hi అండి, పుణ్యం రావాలంటే గుడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మన మాటల వల్ల కానీ చేతల వల్ల కానీ ఎవరిని బాధ పెట్టకుంటే చాలు. బాధ పెట్టకుంటే అంతే చాలు, మనకు కోటి జన్మల పుణ్యము వచ్చినట్లే. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, గెలిచిన వారికి ఓడిన వారికి చరిత్రలో చరిత్ర పుస్తకంలో ఎన్నో పేజీలు ఉన్నాయి. కానీ విమర్శించిన వారికి, వేలెత్తి చూపిన వారికి మాత్రము చరిత్రలో ఒక్క పేజీ కూడా ఉండదు. ఓకే అండి, కీప్ వాచింగ్. అండి, పడవ ఎంత బరువుగా ఉన్నా నీటిలో తేలిపోవాలి. అదేవిధంగా మనసు ఎంత బరువున్నా జీవితంలో సాగిపోవాలి. ఓకే అండి, కీప్ వాచింగ్. అండి, ఈ ప్రపంచంలో మనదంటూ ఏమీ లేదు, ఒక కాలం తప్ప. కాలం బాగుంటే అందరూ మన వాళ్ళే, లేకుంటే అందరూ పరాయి వాళ్ళే. ఓకే అండి, కీప్ వాచింగ్. అండి, మనం మనము ఇష్టానికి అలవాటు పడవద్దండి, ఎందుకంటే అది కష్టమైన జీవితాన్ని ఇస్తుంది. అదేవిధంగా కష్టానికి అలవాటు పడితే కష్టం తిరిగి మనకు ఇష్టమైన జీవితాన్ని బహుమానంగా ఇస్తుంది. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, జీవితం అంటే గడిచిపోయిన ఏళ్ళు కాదు. ఎందుకంటే మనము మనం చేసే మంచి పనులు సంపాదించుకున్న బంధాలే జీవితం అంటే. ఓకే అండి, కీప్ వాచింగ్.
హాయ్ అండి. నువ్వు ఎంత ముద్దాడినా కూడా కత్తి గాయమే చేస్తుంది. అదేవిధంగా నువ్వు ఎంత తెగ నరికినా కూడా చెట్టు నీడనే ఇస్తుంది. మనము ఏం చేసినా ఎంత చేసినా ఎవరి గుణం వారిదే. ఓకే అండి, కీప్ వాచింగ్. రోజు ఒక యాపిల్ తింటే డాక్టర్తో పని ఉండదండి. అదేవిధంగా రోజుకు ఒక నిమ్మకాయ తింటే శరీరంలో కొవ్వు పేరుకోదు. అదేవిధంగా రోజు మూడు తులసి ఆకులు తింటే క్యాన్సర్ విష్ దరిచేరదు. అదేవిధంగా రోజుకు మూడు లీటర్ల నీరు తాగితే అనేక వ్యాధులు దరిచేరవు. రోజుకు ఒక గ్లాస్ పాలు తాగితే ఎముకల సమస్య ఉండదండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. నవ్వే పెదవుల వెనుక ఏడ్చే కన్నులను గుర్తించేవాడే గుర్తించిన వాడే నిజమైన స్నేహితుడండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. తాతలు సంపాదించిన ఆస్తులు ఉన్నవారిని రిచ్ అంటారండి. అదేవిధంగా ఏ బ్యాక్గ్రౌండు లేకుండా సంపాదించే వారిని కింగ్ అంటారండి. ఓకే అండి, కీప్ వాచింగ్.
ఓకే అండి, చూశారు కదా, ఇదే అండి ఈ చిన్న వీడియోలు. అమూల్యమైన మాటలు ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందండి, అది గమనించండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి ఈ వీడియో ఉపయోగపడాలనే ఉద్దేశంతో తీశాను కదండి, తీశాను, అందుకొరకే చెప్తున్నానండి. ఓకే అండి, మీకు కూడా నాకైతే చాలా నచ్చాయి, మీకు కూడా నచ్చాయనే ఉద్దేశంతో ఈ వీడియో తీశానండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. Okay అండి, ప్రతి ఒక్కరికి ఈ వీడియో నచ్చాలని కోరుకుంటున్నాను. ఓకే అండి, ప్రతి ప్రతి అమూల్యమైన మాటలు మన జీవితానికి సంబంధించినవే కదండి. ప్రతి ఒక్కరికి నచ్చుతాయనే ఉద్దేశంతో ఈ వీడియో తీశాను. బోర్గా ఫీల్ అవ్వద్దని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. Okay అండి, thank you.
అండి, it's me Padma. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Keep watching. Bye bye.